ఏ బిడ్డకు ఏ రాష్ట్రంలో కళ్యాణ లక్ష్మి ఇయ్యరు, కాంగ్రెస్ ప్రభుత్వంలో ఇయ్యరు. కేసీఆర్ గారు బిడ్డలు పెళ్లి చేస్తే గోసపడతానని 1,00,000 రూపాయలు ఇచ్చిండు. ఆ 1,00,000 రూపాయలు ఇచ్చింది మర్చిపోయి తులాలు.
వరంగల్ రాంపూర్లో కలిసి అయ్యో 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 అయ్యో.
అంటే ఎంత మోసం చేసిండు. సంవత్సరం 6 నెలలు అయింది లేదు. కేసీఆర్ కిట్టు తీసేసిండు, గర్భిణీ పైసలకి ఇచ్చే పైసలు తీసేసిండు, ఏది ఇయ్యలే. ఆ రుణమాఫీ కూడా 38,000 కోట్లు అయితే 16,000 18,000 కోట్లు ఇచ్చి ఆ రైతు బంధే సంవత్సరం ఎక్కువ వచ్చిండు. అది సగం మందికి వచ్చింది, సగం మందికి రాలేదు. రైతు బంధు కూడా మనం నాటే ముందేస్తాం, కోతలు కోసినా ఇప్పుడు అంటారు తుమ్మల నాగేశ్వరరావు పైసలు లేవు ఏం చేయాలి అంటాడు. మరి ఎందుకు ఒప్పుకున్నావురా బ్రోకర్ మాటలు? లఫంగులు ఉంటారు ఊళ్ళలో, మీకు ఊళ్ళలో తెలుసు, పంచాయతీ చెప్పేటోడు ఉంటాడు చూసినా, ఎటు పైసలు ఇస్తే వాడు ఎంత మంచిగా చెప్తాడు ఎవరికైనా. వకీళ్ళ కంటే ఎక్కువ ఉంటాడు. మా ఊళ్ళో వకీల్ నర్సయ్య అంటే ఉండేది. వాడు రేప్ చేసిన వాడిని కూడా ఏ వాడు రేప్ చేసిండు అదే ఉత్త చెయ్యి చేసిండు అంటే అసలు బ్రోకర్లల్లో నెంబర్ 1 రేవంత్ రెడ్డి వస్తాడు, నెంబర్ 1 రేవంత్ రెడ్డి వస్తాడు. అట్లా నమ్మించిండు. ఆ దాంట్లో కడియం శ్రీహరి కూడా ఏ పార్టీ అధికారం ఉంటే అలా గుర్తే ఉంటాడు రైతుల.
కొంచెం గట్టిగా మాట్లాడు.
అంటే ఎల్ల అధికారం వస్తే ఎందుక తెలుగుదేశాన్ని మోసం చేసి
10 ఏళ్ళు తిన్నాం.
తెలుగుదేశంలో నీకు గౌరవం ఇచ్చిండు. నేను వచ్చిందంటే నా చంద్రబాబు చెప్పి వచ్చిన, నువ్వు ఆంధ్రాకి వెళ్ళిపోయినావా, ఇది తెలంగాణ మాకు ఉండేటట్లేదని చెప్పి 12 మంది ఎమ్మెల్యేలతో చెప్పి వచ్చిన. ఈయన ఎటు పవర్ ఉంటే అటే ఊపుతాడు, ఎటు అధికారం వస్తే ఏమైందా?
అంటే
ఆయనకి ఎమ్మెల్యే టికెట్ ఇచ్చిండు, రాజయ్య గారిని కాదని, బిడ్డకి ఎంపీ సీట్ ఇచ్చిండు. అంటే ఎంత ద్రోహం అండి, కన్న తల్లికి కొడుకు మోసం చేసినట్టు. దయచేసి ఇటువంటి ద్రోహులను మన దగ్గర కూడా రానియొద్దని కూడా ఈ సందర్భంగా రాంపూర్ గ్రామ ప్రజలు చెప్తున్నారు. మనకు కూడా ద్రోహం చేస్తారు వీళ్ళు. దయచేసి నేను మిమ్మల్ని అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నా, మళ్ళా ఇప్పుడు ఎన్నికలు పెట్టినా కేసీఆర్ ముఖ్యమంత్రి అవుతాడు, నాకు ఏం డౌట్ లేదు. రేపు కార్పొరేటర్ ఎన్నికలు వచ్చినా ఏ ఎన్నికలు వచ్చినా టీఆర్ఎస్ బీఆర్ఎస్కే ఓటేసేందుకు ప్రజలు సిద్ధంగా ఉన్నారు.